యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ నెట్ పరీక్షలో మరో సంచలన విషయం బయటకొచ్చింది. ఈ పేపర్ లీక్ అయిందని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాని అంగీకరించారు. అందుకే పరీక్ష రద్దు చేయాల్సి వచ్చిందని చెప్పుకొచ్చారు. డార్క్ నెట్లో, టెలిగ్రామ్లో పేపర్ షేరింగ్ అయినట్లు గుర్తించామని, దీంతో మరో మార్గం లేక పరీక్షను రద్దు చేస్తున్నట్లు వివరించారు. నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు పేపర్ లీకేజీకి సంబంధించి మంత్రిత్వ శాఖ బీహార్ పోలీసులతో ఎప్పటికప్పుడు టచ్లో ఉందని చెప్పారు. కాగా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే పరీక్షలో పేపర్ లీక్ కావడం ఒక సంచలనం కాగా, లీక్ అయిన పేపర్ను కేవలం ఐదు వందలకి అమ్మారని, ఐదు వేలకు కొందరు కొనుగోలు చేశారని తెలుస్తోంది. ఏటా రెండుసార్లు నిర్వహించే యూజీసీ నెట్ పరీక్ష ద్వారా సమర్థులను అసిస్టెంట్ ప్రొఫెసర్లుగా, జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్లుగా ఎంపిక చేస్తారు. దీనికోసం పీజీ పూర్తి చేసిన అభ్యర్థులు పోటీ పడుతుంటారు. ఏడాది నిర్వహించిన పరీక్షలో అవకతవకలు జరిగాయని ఆరోపణలు వెల్లువెత్తాయి. పేపర్ లీక్ జరిగిందని పలుచోట్ల అభ్యర్థులు, వారి తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. దేశవ్యాప్తంగా దీనిపై నిరసనలు వెల్లువెత్తాయి. తొలుత ఈ ఆరోపణలను కేంద్రం ఖండించింది. అయితే తర్వాత లీక్ నిజమేనని అంగీకరిస్తూ పరీక్ష రద్దు చేసింది. నెట్ పేపర్ను దుండగులు డార్క్ నెట్లో ఐదు వందల నుంచి ఐదు వేల వరకు పలువురికి అమ్మినట్లు తెలుస్తోంది. డార్క్ నెట్తో పాటు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ టెలిగ్రామ్లోనూ నెట్ పేపర్ పలువురు షేర్ చేసుకున్నారని అధికారులు గుర్తించారు.